భీంగల్ పట్టణ బిజెపి ఆధ్వర్యంలో ప్రజలకు ఉపయోగపడే రెండు విషయాల మీద పట్టణ అధ్యక్షులు కనికిరం మధు మున్సిపల్ ఎమ్మార్వో ఆఫీసును ముట్టడించారు. అనంతరం మధు మాట్లాడారు. పండ్ల విక్రయం బండ్లను, కూరగాయల మార్కెట్ను పాత ఎమ్మార్వో ఆఫీస్ ఖాళీ స్థలంలో తక్షణమే మార్పించి ప్రజా సమస్యలను తీర్చాలని కమిషనర్కి వినతి పత్రం అందించారు. అనంతరం ఆయన మాట్లాడారు. భీంగల్ ప్రజల చిరకాల కోరిక పోస్టాఫీస్ బిల్డింగ్లను శాంక్షన్ చేసుకోవడం జరిగింది, కానీ అధికార యంత్రాంగం నిర్లక్ష్యం వల్ల ఇది నత్తనడకన మాత్రమే సాగుతుందని మండిపడ్డారు.
మాతా కీ జై, జై మాతా, జై జై మాతా.
ఏదైతే మనకి ఇచ్చింది జాబులు, ఆ జాగాలకు షిఫ్ట్ కాకపోతే దీంట్లో మొత్తం కలిసి ఇక్కడ కూర్చుంటాం. సామాన్య ప్రజలు కూర్చుంటారు, అన్ని ఆల్ పార్టీలు కూర్చుంటే అందులో మేము భారతీయ జనతా పార్టీ ఇంకా మద్దతు బాగా తెస్తున్నాం. ఆందోళన చేసుకోకపోతే సామరస్యంగా. నమస్తే సార్, నేను కనికరం మధు, పట్టణాధ్యక్షుని.
నమస్కారం. అన్న
మీ దగ్గరికి నేను నాలుగు నెలల నుంచి తిరిగేది తిరుగుతున్నా. మీరు ఏదైతే పనులు చెప్పారో అవన్నీ చేసుకొచ్చినాము. దీంట్లో మరి జాప్యం ఎందుకు జరుగుతున్నది?
అది కాదు, నేను ఆల్రెడీ జాప్యం ఎందుకు?
మిమ్మల్ని పని ఆపకుండా, పని చేయకుండా ఎవరు ఆపుతున్నారు?
ఆర్ఐ పోయిండు ఆల్రెడీ, రిపోర్ట్ ఇచ్చిన, నేను పంపించిన ఆల్రెడీ. ఇప్పుడు కమిషనర్ సార్ పర్మిషన్ ఇవ్వాలి కదా, టౌన్ కదా ఇది. ఆబాది సర్టిఫికేట్ అనేది ఆల్రెడీ రిపోర్ట్ మొత్తం తయారు చేసి ఇచ్చాను నేను. ఆ వీడీసీ ప్రెసిడెంట్ ఉన్నాడు కదా, రవి గారి గంట ఒకసారి
ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్, మేము మా క్వశ్చన్ మీరు కంప్లీట్ అర్థం చేసుకోలేరు.
చెప్పండి.
మీ దగ్గరికి వచ్చిన రోజు మీ మున్సిపల్ కమిషనరు మీరిద్దరు కలిసి మీటింగ్ పెట్టిన రోజు నేను మీతో వచ్చి మాట్లాడినా కదా.
అవును
మీరు మాట్లాడిన రోజు మీరు ఏం చెప్పిర్రు? జేసీ గారికి రాస్తున్నాము, జేసీ గారి దగ్గరికి ఎంచి లెటర్ తీసుకురండి అని చెప్పారు కదా.
అవును
తెచ్చిన తర్వాత అక్కడ నుంచి మీకు కాల్ కూడా వచ్చింది కదా జేసీ దగ్గర నుంచి.
అవును,
మరి వచ్చినప్పుడు మరి పని ఎందుకు జాప్యం అవుతుంది? ఇప్పుడు ఐదు నెల అవుతుంది కదా.
పని అయింది నా తరపు నుంచి
వచ్చిన ఫండ్ రిటర్న్ చేద్దామా? నేను అడుగుతున్న క్వశ్చన్ సార్, వచ్చిన ఫండ్ను రిటర్న్ పంపించేద్దామా? భీమ్గల్ పట్టణానికి సంబంధించి ఒక బిల్డింగ్ ను ఆపుతున్నారు, మీకు కరెక్ట్ అనిపిస్తుందా?
వచ్చి లేదండి, మీరు ఇట్లా కాదు కాదు, నేను చెప్తున్నా కదా, ఆపేది సమయం ఎందుకు ఆపుతాం చెప్పండి. మనము నా హయాంలో నాకు ఒక బిల్డింగ్ పోస్ట్ ఆఫీస్ అయితే నాకు కూడా ఒకటి ఇది ఉంటుంది కదా.
మరి ఎన్ని రోజులు అవుతుంది? అదే సార్, ఇదే విషయం మూడు నెలల నుంచి చెప్తున్నారు కదా.
నా తరపు నుంచి
ఇప్పటిదాకా మీ హయాంలో మరి పని అయింది జరుగుతలేదు కదా, ఎందుకు?
కమిషనరు
నా నా తరపు నుంచి రిపోర్ట్ నేను ఇచ్చిన అండి. ఒకసారి కమిషనర్ గారితో మాట్లాడండి. రేపు వస్తా నేను ఆఫీస్కి వచ్చిన తర్వాత పిలిపించి, మీరు రేపు వచ్చి నాకు కలవండి పర్సనల్ గా, నేను పిలిపిస్తా, కమిషనర్
కమిషనరే ఇక్కడ పంపిండట సార్ మీరు ఇక.
ఈ పర్సనల్గా అయ్యో సార్, పర్సనల్గా ఇప్పటిదాకా నేను మూడు నెలల నుంచి నేను తిరిగిన పర్సనల్గా కాదు, ఏదున్నా పది మందితో వస్తాము, పని అయిపోయేదాకా ఇడిసా పెట్టాము.
పిలిపిస్తా ఒకసారి. రేపు రండి, రేపు రండి, రేపు రండి నా దగ్గర.
రేపు వస్తాము, రేపు రేపు పని అయిపోయేదాకా కంటిన్యూగా వస్తూనే ఉంటాం, మాకు ఏ పని లేదు, మీ పనే ఇక
మీరు ఆహా, అట్లా మున్సిపల్ కమిషనర్కి ఇచ్చిన కాపీ
ఓకే సార్, తప్ప తప్పక చేద్దాం
సార్.
ఇవ్వమను.
ఇంకోటి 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 ఎంఆర్ఓ గారు ఒక విషయం వినుర్రి.
మున్సిపల్ కమిషనర్కి ఇచ్చిన కాపీ ఇవ్వమను.
మీరు ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ కలువమంటున్నారు కదా,
అవును,
ఆయనకి ఇచ్చి
మీరే టైం చెప్పురి, మీరు ఎక్కడికి రమ్మంటే మేము అందరం వస్తాం. ఇక పది సార్లు కమిషనర్ దగ్గరకు పోడు, మీ దగ్గరికి వచ్చుడు కాదు. మేము ఒక స్పాట్ చెప్తాము, పోస్ట్ ఆఫీస్ దగ్గరికి మీరు రరి, లేకపోతే మీ ఆఫీస్కి పిలిపించుకుంటారా, మున్సిపల్ ఆఫీస్కి మీరు వస్తారా, ఒక దగ్గర పంచాయతీ ఓడిచిపోవాలి.
ఫుట్బాల్ ఫుట్బాల్ లెక్క ఆడుకుంటున్నారు అనుకో.
ఇక
మీరు నా దగ్గరికి రండి.
రేపు మీ దగ్గరకు వస్తున్నాము, మీరు కమిషనర్ పిలిపిరి, మేము అందరం వస్తున్నాము. రేపు మీకు ఏం హామీ ఇస్తారో ఇయ్యూరి, అదర్వైజ్ హామీ లేకపోతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఇంకొక సోమవారమా మంగళవారం బుధవారం మీకు.